జై శ్రీరామ్ అండి. ఇవాళ ఇక్కడ మనం తాడ్వాయి గ్రామం నుండి వచ్చినటువంటి స్వామీజీ దగ్గర ఉన్నాము. ఇక్కడ అఖండ జ్యోతి కార్యక్రమం అనేది జరుగుతుంది కజ్జల గ్రామంలో. నేను ఇందాక చూశాను, ఇక్కడ అన్న పూజ జరుగుతుందండి. మామూలుగా అన్నంలో శివలింగాన్ని ఏర్పాటు చేసి దీపారాధన చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఎన్నో మంత్రాల మధ్యన హారతి కార్యక్రమం జరిపి ఆ తర్వాత అన్నదానం అనేది జరుగుతుంది. దాని మన ఒక్క హిందూ ధర్మంలోని అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాము. ఆ విశిష్టత ఏంటో మనం ఈరోజు స్వామీజీ వారిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామీజీ.
జై శ్రీరామ్.
మీ పేరండి?
నా పేరు బ్రహ్మానంద సరస్వతి.
బ్రహ్మానంద సరస్వతి. మీరు తాడవాయి గ్రామం నుంచి వచ్చారు.
ఆ తాడ్వాయి గ్రామంలో ముందు ఉన్నాము, ఒక ఇరవై ఏళ్ళు ఉన్నాము. ఇప్పుడు ఇక ఇదే సంచారం తిరుగుతున్నాం అన్నట్టు.
ఇక్కడ ఆహా ఆ అఖండ జ్యోతి నెల అవుతుంది.
ఇక ఎక్కడ పూజలు ఉంటే అక్కడ పోతాం. ఇక్కడ వచ్చి నెల, ఇది ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది అఖండ జ్యోతి.
అఖండ జ్యోతి
ఇది ఒకప్పుడు అమ్మున్నప్పుడు ఏమన్నదంటే, మన అఖండ జ్యోతి అంటే మన జ్యోతి మన లోపల ఉంటది కదమ్మ జ్యోతి, ఆత్మ జ్యోతి.
అవును.
ఆ జ్యోతి మీకు గుర్తు కావాలంటే బిడ్డ ఒక జ్యోతి పెట్టాలని అప్పుడు అంటుండే అమ్మగారు ఉన్నప్పుడు. అన్న పూజ ఎందుకు చేయాలనుకుంటే సద్గురు శబరిమాత తాట మేము అప్పుడు అక్కడ దత్త జయంతి అవుతుండే. దత్త జయంతి అవుతుంటే ఆ దత్త జయంతిలా అమ్మ అమ్మ పాద పూజ చేసిందాక ఓళ్ళకు పెట్టద్దు బిడ్డ అంటుండే, అన్న పాద పూజ చేసిందాక. అయితే అన్నం ఏడ అంటే మేము అప్పుడు లింగం ఇంత ఎత్తు లింగం చేస్తుంటే, అయితే అమ్మ ఏం చెప్తుండే బిడ్డ, ఒకళ్ళు కష్టం చేసి ఆ తీసుకొస్తారు, ఒక యాభై కిలోలు అరవై కిలోలు తీసుకొస్తారు.
అవును
అంటే కొందరు యాభై క్వింటాలు అరవై క్వింటాలు ఇస్తారు కదా, మరి వాళ్ళు ఏం చేస్తారు బిడ్డ?
అవును అవును.
వాళ్ళు ఏం చేయరు కదా, ఏదో బిజినెస్ ఏదో ఒకటి చేసి తెస్తారు కాబట్టి అది కొంచెం అందులో పని చేయరు కాబట్టి అందులో కొంచెం దోషం అనేది ఉంటది.
ఆహా సరే.
ఆ దోషము అందరికి వస్తుంది బిడ్డ. ఆ దోషము తీసేయాలంటే మనము ఆడ లింగం పెట్టి అన్నం దేవత ఉంటది కదా, శివుడు అంటే పార్వతే కదా అన్న దేవత.
పార్వతి అమ్మవారు. అవును.
కాబట్టి అలా పూజ చేసిందాక ఎవరికి పెట్టద్దు బిడ్డ అంటే అన్నది అనమాట. అంటే అమ్మ మరి ఇప్పుడు దోషం అంటారు కదా, మరి ఎట్లుంటది దోషం అనేది అంటే ఒకసారి అడిగినాం అమ్మకు. అయితే సరే బిడ్డ ఇప్పుడు వచ్చినప్పుడు రేపు నేను వస్తా కదా పూజ చేయగలిగి వచ్చినప్పుడు మీకు చూపిస్తానంటే సరే మంచిదామంటే మేము ఎంత ఇరవై ఇరవై ఐదు క్వింటాలు అన్నం ఆడుతుంటిమి. పది క్వింటాల అన్నం ఒక కుప్ప వస్తాడు పెట్టేస్తుంటే రూముల.
రూమ్ లో
దాని మీద ఏం చేస్తుంటే లింగంని చేస్తుంటే ఇంత ఎత్తు లింగంని మేమే చేస్తుంటే మేమే చేస్తుంటే చేసి ఏం చేస్తుంటే దానికి పూజ చేస్తుంటే అమ్మ బిడ్డ నువ్వు అన్నాడు అడిగినావు చూడు మొన్న, అది ఇప్పుడు చూడు అంటే చెప్తే అమ్మ వచ్చి నిలబడి ఆ మన పంతులు అప్పుడు ఆ పంతులు ఉండేది అసలు నిలబడంగానే ఆయన మంత్రాలు చదువుతుంటే ఆ అమ్మ వచ్చి నీళ్ళు చల్లంగానే అంత నల్లగా అయిపోయింది అన్నం అంతా.
మీరు చేస్తున్నా అమ్మ చేస్తున్నా మీరే చేస్తున్నా. ఆహా.
అన్నం అంతా నల్లగా అయిపోగానే అప్పుడు మాకు అనిపించింది అంటే అబ్బా అంటే అప్పుడు అట్లా అనిపించింది అనమాట. అబ్బో అమ్మ చెప్పింది వాస్తవమే అని అన్నాం. అయితే అమ్మ పాద ఆడ లింగం చేసి కూడా పూజ చేసి ఆ లింగం మీద కొబ్బరికాయ కొట్టి నీళ్లు అంతా జీలకరిస్తుండే. జీలకరిస్తే అది ఉన్న దోషం అంతా పోయి అమ్మని పట్టుకుంటుండే.
ఆహా.
దోషం వెళ్ళిపోయి మనకు ముక్తి కొడుతుంది.
వెళ్ళిపోయి అమ్మని పట్టుకుంటుండే. అయితే ఇది బిడ్డ చూసినావా అని చెప్తుండే అనమాట.
ఆహా!
చూసినా ఎక్కడన్నా కానీ మీకు ఇప్పుడు చెప్తున్నాం కదా, ఎక్కడ కానీ మీరు అన్న సత్రం జరిగిన తాట అన్న పూజ మీరు ఉన్నప్పుడు మీరు ఉంటే మాత్రం అన్న పూజ చేసిందాక ఎవ్వరికి పెట్టకుండ్రి, చేసినాకనే పెట్టురని మాకు అప్పుడు చెప్తుండే.
హ్మ్. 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 హ్మ్.
పెట్టినాక కూడా నా పూజ చేసినాక కూడా ఏం చెప్తుండే, ఫస్ట్ మీరు అన్న పూజ చేసినాక అన్ని రకాలు ఏవి వంట చేస్తారో అవన్నీ తీసుకుపోయి ఫస్ట్ అగ్నిదేవుడికి ఆహుతి చేయాలి.
హ్మ్. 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 అగ్నిదేవునికి. అవును.
ఎందుకోసం అంటే అందులో ఉన్న దోషం అంతా ఒకదాటికి వస్తుంది, పూజ చేస్తారు నీళ్ళు తాగుతారు కదా, ఒకదాటికి వస్తుంది.
హ్మ్.
ఆ పిడికెడు పట్టి అన్నం తీసి ఒక అమ్మగారి చేతిలో ఓల చేతిలో పెట్టి అది కొండపోయి అగ్నిదేవుడికి వేసి అగ్నిదేవుడికి అర్పణ చేసి వచ్చాకనే భోజనం పెట్టురు అని చెప్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం అప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మరి మనం అప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి అమ్మ మాకు గురుదేవుడు అప్పుడు మాకు చేసిందంటే మేము ఎప్పుడు డెబ్బై మూడు నుంచి మాకు చేసాం కాబట్టి అమ్మ యొక్క ఆదేశాన్ని అనుసారం ఇప్పటి వరకు మేము నడుస్తున్నాం.
ప్రకారం. హ్మ్.
అమ్మ చెప్పినట్టే మేము ఎక్కడున్నా కానీ అమ్మ చెప్పినట్టే కార్యక్రమం చేస్తాం అన్నట్టు.
హ్మ్. చేస్తున్నారు.
అక్కడ ఉన్న ఈ అన్న పూజ చేసిందాక ఎవరికి పెట్టనియ.
హ్మ్. పెట్టనీయరు.
ఒకవేళ అన్నపూజ చేయకపోతే అక్కడ మేము కూడా తినము ఇక.
తినరు మీరు.
మేము
మరి ఇప్పుడు మీరున్న చోట ఇట్లా చేస్తుండ్రు కదా, ఇప్పుడు మేమంత మామూలు ప్రజలం ఉన్నాం. మరి మాకు అట్లాంటి దోషాలు అంటద్దంటే మేమేం చేయాలో చెప్పండి మనకి.
మీరు ఏం చేయొద్దు, ఒకటి ఏం చేయాలంటే ఏ మంత్రం రాకున్నా కానీ ఎక్కడైతే ఏ దేవుడి మీద అయితే మీరు పూజ చేస్తున్నారో, ఇప్పుడు కొందరు సత్యనారాయణ పూజ చేస్తారు, అన్నదానం చేస్తారు.
ఉమ్. ఉమ్. అన్నదానం. ఉమ్. అవును.
చేసినప్పుడు మీకు ఏ మంత్రాలు లేకున్నా ఎవ్వరు లేకున్నా రెండు ఊదిబత్తీలు ముట్టించి ఆ రెండు ఊదిబత్తీలు దింపి ఆ ఏం లేదు ఏ దేవుడికి చేస్తున్నామో ఆ దేవుడి పేరు చెప్పి ఇప్పుడు మనం నారాయణమూర్తి చేస్తాం అనుకో, నారాయణ అర్పణమస్తు, మరి శివుడు శివ అర్పణమస్తు, ఏ మంత్రం రాకున్నా మనం అర్పణ చేసేసేయాలి.
అవును. ఉమ్. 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 అవును. ఆ. ఉమ్. ఉహు.
చేసేసి గుంత తీసుకుపోయి ఫస్ట్ అగ్ని వేసేయాలి.
అగ్నిలో వెయ్యాలి. ఏం దోషం ఉండదు ఇక.
ఇంకోటి ఏంటంటే ఏ దోషం ఉండదు.
ఉమ్.
ఇంకోటి అని అమ్మ అట్లా మాకు ఆదేశం ఇచ్చింది, ఆదేశ ప్రకారం ఇప్పుడు మేము నడుస్తున్నాం, ఆ విధంగానే మేము చేస్తున్నాం. కాబట్టి మన హిందూ ధర్మ ప్రకారము మనం ఏం చేయాలా. ఇంకో మాట ఏం చెప్తుండంటే ఉట్టిగా ఖరాబ్ చేస్తారు కొంతమంది అన్నమని.
అవును. ఆ.
అయితే మొలక పెట్టిన నుంచి మనకు నోట్లకి వచ్చిన దాకా ఎందరి చేతి పడి ఉండొచ్చు.
ఉమ్. అవును.
మరి అందరి చేతి పడి అది తీసుకొచ్చి మనకు పెడితే మనం ఏం చేస్తాం, ఇంత తింటాం, ఇంత మూలే పడేస్తాం.
పడే.
ఆ మూలే పడేసిన అన్నం కూడా ఏం చేస్తాంటే భగవంతుడికి మొరబోతుందట.
ఉమ్.
మళ్ళా జన్మలా ఇతడికి అన్నం లేకుండా చెయ్యు అని చెప్తుందట.
ఉమ్. ఉహు.
చెప్తుండే అమ్మ, మళ్ళా జన్మలా ఇతడికి అన్నం లేకుండా ఏ అని చెప్పి అప్పుడు చెప్తుందట.
ఆ. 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 ఆహా.
అప్పుడు ఆమె ఉంటుండే అంటే అప్పుడు బిడ్డ అన్నం కూడా పడేయనియద్దు అని చెప్తుండే అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడైతే ఇక లెక్క లేకుండా పడేస్తున్నారు ఇప్పుడు.
అవును.
ఇక అది అంతా ఆ సద్గురు శబరిమాత. సద్గురు శ్రీ శబరి మాతాకి జై.
జై.
చింతన శ్రీ గురుదేవ దత్.